నేను ఈరోజు స్వామి మియాపూర్కు దగ్గరలో ఉన్న ఒక విల్లాకు వచ్చానండి. సో విల్లా కొనే ఓనర్స్ నన్ను ఇన్వైట్ చేశారు. సార్, దీంట్లో వాస్తుపరంగా ఎలాంటి చేంజెస్ చేయాలని చెప్పేసి ఇన్వైట్ చేశారండి. సో నేను ఐడెంటిఫై చేసిన ఒక ప్రాబ్లం చెప్తున్నాను. ఇది చాలా ముఖ్యమైనది. చాలామంది విల్లాలో ఇలాంటి డిజైనే చేస్తున్నారు. మరియు కొంతమంది వాళ్ళ ఇళ్లలో ఏం చేస్తున్నారంటే మాస్టర్ బెడ్రూమ్లో చేసే డిజైన్ చాలా తప్పుగా ఉంటుంది. ఒకసారి అవగాహన కోసం వీడియో చేస్తున్నాను చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ స్వామి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఏం చేశారంటే ఇటువైపు వచ్చినప్పుడు ఇక్కడి నుంచి ఇది ఈ రూమ్ చూపి రాజు, ఇదంతా ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే మాస్టర్ బెడ్రూమ్లో ఈ కార్నర్లో, ఈ కార్నర్ అంటే సౌత్ వెస్ట్ కార్నర్, ఈ కార్నర్లో సౌత్ వెస్ట్ కార్నర్, ఈ సౌత్ వెస్ట్ కార్నర్లో టాయిలెట్ రాకూడదని చెప్పి ఈ వాష్రూమ్ని ఇక్కడ ఇవ్వకూడదనే ఉద్దేశంతో దాన్ని ఇటువైపు షిఫ్ట్ చేస్తున్నారు. ఇటు షిఫ్ట్ చేశారు, చాలా బాగుంది చూడండి. తూర్పు ఆగ్నేయందుకు షిఫ్ట్ చేశారు. అంటే ఆ మూలకు రాకుండా ఈ తూర్పు ఆగ్నేయందుకు షిఫ్ట్ చేశారు, చాలా బాగుంది. కానీ వీరు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే దీన్ని చూడండి, దీన్ని ఎలా చేస్తున్నారు, క్లోసెట్ అని వాకిన్ అని చెప్పేసి ఇక్కడ కబోర్డ్స్ పెట్టుకోవడం కోసం అని చెప్పేసి స్పెషల్గా ఇది చిన్న రూమ్ చేస్తున్నారు. ఇది చూడండి, చాలా చిన్న రూమ్ అనమాట. వాస్తవానికి మాస్టర్ బెడ్రూమ్లో సౌత్ వెస్ట్ కార్నర్లో టాయిలెట్ వస్తే ఎందుకు ప్రాబ్లం అయింది అంటే అక్కడ చిన్న రూమ్ ఉండడం మూలంగా ప్రాబ్లం అయింది. మాస్టర్ బెడ్రూమ్లో ఈ ఈ కార్నర్ అసలైన కార్నర్ ఇదే అనమాట. ఇది సౌత్ వెస్ట్ కార్నర్. ఇక్కడ చిన్న రూమ్ ఇవ్వడం వల్ల ప్రాబ్లం అవుతుంది. స్టోర్ రూమ్ ఇవ్వకూడదు, బాత్రూమ్ ఇవ్వకూడదు, టాయిలెట్ కూడా ఇవ్వకూడదు. సరే, అది ఇవ్వలేదు కదా స్వామి, కానీ ఏం చేశారు, ఈ రూమ్ను చిన్నగా చేశారు చూడండి. ఎప్పుడైతే ఈ రూమ్ను చిన్నగా చేశారో నైరుతి ప్రాబ్లం స్టార్ట్ అవుతుందండి. దయచేసి మాస్టర్ బెడ్రూమ్లో సౌత్ ఏరియా వైపు అంటే సౌత్ వెస్ట్ కార్నర్ వైపు క్లోసెట్ కానీ వాకిన్ అని చెప్పేసి ఈ రూమ్ను చిన్నగా డిజైన్ ఎప్పుడైతే చేస్తారో నైరుతి దోషం ఏర్పడుతుందండి. ఇది చాలా విల్లాల్లో చూస్తున్నాను. ఇప్పుడు ఇచ్చే ఆర్కిటెక్చర్స్ కూడా ప్లాన్స్ ఇలాగే ఇస్తున్నారు. ఇలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నైరుతి దోషం. ఈ చిన్న రూమ్ ఇవ్వడానికి వీల్లేదు కాక వీల్లేదు. అంటే ఈ ఏరియాలో చిన్న రూమ్ ఇచ్చారు అంటే ఇంతకుముందు ఇలా ఇస్తేనే కదా ప్రాబ్లం అయింది. ఈ రూమ్ ఇవ్వకూడదండి. ఇక్కడ ఇటువైపు చిన్న రూమ్ ఉండకూడదు. సో ఇది ఈ విధంగా స్టోర్ రూమ్ కూడా తయారు చేయకూడదు. ఈ విధంగా చేసి లాకర్స్ కూడా పెట్టకూడదు, అది నైరుతి దోషం. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ ఎప్పుడు పెద్దగా ఉండాలి. ఈ చిన్న రూములు ఇచ్చుకుంటే ఉత్తరం వైపు ఇచ్చుకోండి, కానీ సౌత్ దిక్కు సౌత్ వెస్ట్ కార్నర్లో ఇవ్వడం వల్ల మైనస్ స్వామి. సో ఇలా ఇవ్వడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాస్తు దోషం ఏర్పడుతుంది, నైరుతి దోషం ఏర్పడుతుంది, దక్షిణ నైరుతి పడమర నైరుతి దోషం ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉంటాయి, కోర్టు కేసులు ఉంటాయి, ఆపరేషన్స్ ఉంటాయి, సర్జరీస్ ఉంటాయి. నైరుతి దోషంతో ఏమేమి వస్తాయి అవన్నీ వస్తాయండి. సో ఇలా లేకుండా చూసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి స్వామి.